అందరికీ నమస్కారం. బాగున్నారా? అశోకుడికి ఒక దోశ పోసి పెట్టాను అనమాట. ఇది ఏం దోశ అనుకుంటున్నారా? పెసరట్టు అనమాట. కొన్ని బియ్యం పెసరపప్పు వేసి చేశాను. ఈ చేపల పులుసుతో పెట్టేద్దామని. చూశారు కదా, మధ్యాహ్నమే అయిపోయింది కదా చేపల పులుసు. కొంచెం ఉంది, అది అశోకుడికి వేసాను అనమాట. రాణాకు కూడా ఉంది. ఒక దోశ పెట్టేస్తే బాగుంటుందని తెచ్చా అనమాట. బాగుందా నాన్న? ముళ్ళ ముళ్ళు పక్కన పెట్టేసే కన్నయ్య. తింటావా? ముళ్ళు తింటారా ఎవరన్నా? సరే నువ్వు తిను. పక్కది మళ్ళీ ముళ్ళు కాదా అది? కాదులే బా, కాదులే. నీకు అన్నీ ఊ అంటే ఉపరదండగా, ఆ అంటే అపరదండగా కదా. చాలా స్మూత్గా చాలా బాగుందండి. Okay bye.